నమస్తే అండి, నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా దగ్గర HF ఆవులు, జెర్సీ ఆవులు రోజుకి 14 లీటర్ల నుండి 24 లీటర్లు పాలిచ్చే ఆవులు నా దగ్గర ఉంటాయండి. ఇదిగోండి, ఈ ఆవు అయితే పొద్దున 10 సాయంత్రం 10 అవుతుందండి. ఈ ఆవు చూశారు కదా. ఇదిగోండి, ఇదైతే ఇంకా 2 రోజుల్లో ఎంతదండి. ఇది కూడా ఓ 10-10 అవుతుందండి, పొద్దున 10 సాయంత్రం 10ని. ఆవులన్నీ కావద్దు. ఇదిగోండి, ఇది చూడండి, సైజు కూడా హెవీ సైజు. ఇది ఇంకా 10 రోజులు ఉంటుందండి. ఇదైతే పొద్దున్న 12 సాయంత్రం 12 ఆమెకి ఇస్తామండి. ముందైతే కూడా మా దగ్గరే ఈనింది, తొలి మీదే 10-10 ఇచ్చింది. ఈ ఆవు అయితే ఇదైతే ఒక 8-8 తెచ్చిస్తారా. ఇంకా 2-3 రోజుల్లో ఏంటానికి రెడీగా ఉంది. ఇగో సార్ చూడండి, మా ఆవులన్నీ చూస్తున్నారు కదా. ఎప్పుడు వచ్చినా మీరు మా దగ్గర ఎప్పుడు 15-16 ఆవులు 365 రోజులు మా దగ్గర జెర్సీ HFలు ఉంటాయండి. ఇదిగోండి, ఇది కూడా ఒక 7-7 పూటకి 7-7 14 లీటర్లు అవుద్దండి. ఇదిగోండి, ఇదైతే ఒక 10-10 అవుద్దండి. చూశారు కదా. ఇదిగోండి, ఈ రకమైన ఆవులు మా దగ్గర ఉంటాయండి. మీరు ఎవరైనా కావస్తే ఈ ఆవులు చూసాక చూడండి, ఈ ఆవులు చూసాక మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే మీ స్క్రీన్ పై నా నెంబర్ పెడతాం, మా నెంబర్కి ఫోన్ చేయండి.
మొత్తం ఆవులు.
మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇగో చూడండి ఆవులన్నీ చూశారు కదా. ఈ రకమైన ఆవులు నా దగ్గర ఉంటాయండి. మీరు ఎవరైనా డైరీ ఫారం పెట్టుకోవాలంటే నాకు ఫోన్ చేయండి. ఆవుల డైరీ ఫారం పెట్టుకోవాలంటే మీకు వివరాలు నేను చెప్తాను. Okay sir.